ఆక్రమణల తొలగింపుతో రైతులకు ప్రయోజనం. కాలువ గట్ల ఆక్రమణలు తొలగించడం ద్వారా రైతులకు అధిక ప్రయోజనం కలుగుతుందని చింతలూరు నీటి సంఘం అధ్యక్షుడు గారపాటి శ్రీనివాస్ చౌదరి వ్యాఖ్యానించారు. చింతలూరు కనకదుర్గమ్మ ఆలయం నుండి సందిపూడి వరకు జొన్నాడ వెదురుమూడి మీడియం కాలువ కుడివైపు ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని ఆదివారం ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. గత కొన్ని ఏళ్లుగా ఈ కాలువ గట్టు ఆక్రమణకు గురైంది. అయినా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని తమ నాయకుడు బండారు శ్రీనివాస్ ఆదేశాలతో తన పరిధిలోని సాగునీటి కాలువలు అంశంలో పూర్తి ప్రక్షాళన జరిగే వరకు కంకణబద్ధుడై పనిచేయాలని నిర్ణయించుకున్నారని తెలియజేశారు. ఇందుకోసం చింతలూరు సర్పంచ్, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ప్రజలు తనకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆక్రమణలు తొలగి సాగునీటి వ్యవస్థ బాగుపడినప్పుడే రైతుల కళ్ళల్లో ఆనందం చూడగలమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలు సైతం పంట కాలువలను నాశనం చేయకుండా స్వచ్ఛ జలాలు ప్రవహించేందుకు సహకరించాలని కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఆలమూరు మండలంలో రహదారులు బాగుపడ్డాయని, కాలువలు బాగుపడుతున్నాయని, రైతుల కష్టాలు తొలగుతున్నాయని ఇందుకు కృషి చేస్తున్న స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులకు తాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.
వాళ్ళు చెత్త వస్తుంది అంటున్నారు.
ఐదు రోజుల కింద మోటార్ పెట్టారండి. ఎప్పుడు ఇలాగే ఉంటుంది కదా, అది క్లియర్ చేస్తారు. మొన్న అన్నారు నాతోటి, అప్పుడు జరిగింది.
నేను అన్న మాట ఎప్పుడైనా సరే నిలబెట్టుకుంటాను. రైతుల కోసం ఏ పనైనా చేస్తాను. నేను చెప్తున్నాను కదా, ఆ రోజు అన్నాను, ఈ రోజు మొదలెట్టేశాను.
అదే.
ఇంకేదంటే పూర్తిగా క్లీన్ అయితే కానీ ఈ నీరు ఇప్పుడు బండారు సీని గారు నాకు పదవి ఇచ్చారు. ఇచ్చిన దానికి నేను న్యాయం చేయాలి. ఆ న్యాయం ఎలాగంటే ఆ రైతులకి న్యాయం చేస్తే న్యాయం చేసినట్టే, అది బండారు సీని గారు చేసినట్టు, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేసినట్టు, ఉమ్మడి ప్రభుత్వానికి కూడా న్యాయం చేసినట్టే. ఈ రోజు ఈ ప్రక్షాళన ఎందుకు మొదలెట్టానంటే కాలువ నీరు లేక చాలా మంది ఇబ్బందులు పడిపోతున్నారు. వాళ్ళ ఇబ్బందులన్నీ గ్రహించి నేను ఇప్పుడు సొంత డబ్బుతో నేను ఇది మొత్తం ఇవన్నీ చేస్తున్నాను పనులన్నీ. తర్వాత వస్తాయా రావన్న తర్వాత పాయింట్. ప్రస్తుతం ఈ నెల రోజులు రైతులకు నీరు ఇవ్వగలిగితే రైతులు సుఖంగా ఉంటారు. తర్వాత మిగతా పనులన్నీ ప్రక్షాళన చేస్తాను. కానీ ఏదైనా సరే కాలగట్టున్న ఆక్రమణలు కానీ, కాలగట్టు మీద ఉన్న పెంటగుట్లు కానీ, ఏదైనా దూళ్ళ చెట్లు కానీ ఏ ఉన్నా సరే ఇదే రకంగా లాగేస్తానని మాత్రం నేను మొత్తం మీడియా ముఖంగా చెప్తున్నాను, మీ అందరి సమక్షంలో కూడా చెప్తున్నాను. నేను ఇదే నా ఆఖరు మాట.
బండారు శ్రీనివాస్ గారు కానీ నిత్యానందరావు గారు కానీ మొత్తం ఎలా ఉన్నా సరే చేసుకుపోమని చెప్పారు. ఒకటే మాట, పది మందికి న్యాయం జరిగేలా ఉంటే ఒకడు పోయినా పర్వాలేదని చెప్పారు. అదే ప్రకారం నేను చేసుకుంటూ పోతున్నాను. ఇదే నా ఆశయం.